Hi hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఆ భగవంతుని దయ వల్ల అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, నా ప్రతి వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పే మాటలు కూడా సుపరిచితమే. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, నేను చేసే అంటే నాకు సర్వెంట్ లేకుండా నేను ఎలా నా పనిని హ్యాండిల్ చేసుకుంటున్నాను, అదేవిధంగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పూజలు మానకుండా కూడా ఎలా వర్క్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాను, అలాగే నా ఫ్రైడే రొటీన్, అలాగే ప్రతిరోజు డైలీ రొటీన్, ఇలాంటి వ్లాగ్స్తో పాటుగా మనం ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ని ఎలా అయితే మనం హ్యాండిల్ చేయాలి అంటే మనకి లక్ష్మీ కటాక్షం అనేది మనకి ఎలా వస్తుంది, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటి, ఇలాంటి ప్రతి మంచి మాటలతో కూడిన వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరూ చూడకుండా మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ప్రతి వీడియో చూసి తప్పకుండా మీకు అందులో ఏదో ఒక పాయింట్ నచ్చితే అయితే ఉంటూ ఉంటుంది కదండి. దానికోసమైనా చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, ఈరోజు పూజ వీడియోస్ కాకుండా అంటే నా ప్రతి వీడియోలో పూజ లేకపోయినా మంచి విశేషాలు అనేవి కూడా తప్పకుండా అయితే ఇంక్లూడ్ అయి చెప్తూనే ఉంటాను. కాబట్టి చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా నా వీడియోస్ని అయితే చూడండి. ఇక ఈరోజు వీడియోలో అయితే నేను ఈవినింగ్ వ్లాగ్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నానండి. అంటే అందరికీ ఇంచుమించు సాయంత్రం అనేసరికి ఏం పనులు ఉంటాయి, అందరికీ రొటీన్ అయితే ఉంటుందండి. కాకపోతే కొద్దిగా నేను చెప్పే మాటలతో అయితే నా రొటీన్ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిందండి. మార్నింగ్ అంతా ఎవ్వరి సహాయం లేకుండా పని అంతా చేసుకుని తిరిగి సాయంత్రం ఇప్పుడు మా అబ్బాయి స్కూల్కి వాడిని తీసుకురావడానికి అయితే బయలుదేరుతున్నాను. అది కూడా నేను ఆటోలో అనేది డైరెక్ట్గా వెళ్ళట్లేదండి. ఈ విధంగా నాకు వాకింగ్ అయితే అవుతుంది. అంటే ప్రతిరోజు మనం ఎంత పని చేసుకుంటున్నా ప్రతి మనిషికి కూడా ఎంతో కొంత వాకింగ్ అనేది ఉండాలి కదా, కాబట్టి ఇలా అయితే నేను ప్లాన్ చేసుకున్నాను. మా ఇంటి నుంచి ఇంచుమించు ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉందండి మా అబ్బాయి స్కూలు. సో నేను ఇంటి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిస్తే మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడైతే అది కూడా షేర్ ఆటో అయితే ఎక్కి వెళ్తానండి. నేను డైరెక్ట్గా ఆటోనైతే మాట్లాడుకోను, షేర్ ఆటో ఎక్కి స్కూల్ దగ్గర అయితే దిగాను. మళ్ళీ స్కూల్ దగ్గర దిగిన తర్వాత ఆటో మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైన అయితే స్కూల్కి ఉంది. సో ఇలా నడుచుకుంటూ స్కూల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి మా అబ్బాయి చదువుతున్న స్కూలు, మా రెండో వాడు. సో ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ ముందే రీచ్ అయ్యాను కాబట్టి ఇట్లా అయితే కూర్చున్నాను. ఇంకా స్కూల్ అయితే అయిపోయింది. చూసారు కదా, పిల్లలందరూ చక్కగా హ్యాపీగా మన చిన్నతనం గుర్తొస్తుంది కదా. సో వీడేనండి మా రెండో వాడు. ఆల్మోస్ట్ నేను అన్ని వీడియోస్లో మా చిన్నవాడిని అయితే చూపించాను. సో రిటర్న్ వస్తున్నప్పుడు మాత్రం ఆటో అయితే బుక్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాక ఇప్పుడు నా పనులు అనేవి ఇలాగా స్టార్ట్ అవుతాయి.
నేను మార్నింగ్ ఎలా అయితే గదులనేవి ఊడ్చుకుంటానో సందె గుమ్మాలు కూడా అలాగే ఊడుస్తానండి. అన్ని గదులు నీట్గా ఉంటే సాయంత్రం ఒక్కొక్కసారి కిచెన్ అలాగే హాలు, డైనింగ్ హాల్ మాత్రం ఊడుస్తాను. బెడ్రూమ్లు బాగానే ఉంటాయి అనిపిస్తుంది. ఇంకా ఇలాగా గదులన్నీ ఊడ్చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. ఇక ఉర్లీలో ముందు స రోజున వేసిన పువ్వులు ఏవైనా వాడిన ఉంటే చక్కగా ఇలా అయితే నీట్గా పెట్టేసుకుంటున్నాను. నా ప్రతి వీడియోలోనూ నేను ఇది చూపిస్తూనే ఉంటానండి. ఇంచుమించు ఉర్లీలో ఇలాగ వాటర్ అనేది వేసుకుని పువ్వుల్ని ఇలా మనం డెకరేట్ చేసుకోవడం వల్ల మన ఇంటికి ఎంత పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందో మన మనసుకు కూడా అంతే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఎంతటి పనినైనా ఇలాంటివి చేసుకుని చూసుకుంటూ ఉంటే ఏదో తెలియని శక్తి అనేది మనలో అయితే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందులోనూ కళ్ళకి మనసుకి చాలా ఇలాంటి ఫ్రెష్ పూలు ఎదురుగుండా మన ఇంట్లో చూసుకుంటున్నప్పుడు తెలియని ఒక ఆనందానికైతే గురవుతూ ఉంటాం. అలాగే నేను కూడా అందుకే ఇలాగా ఉర్లీలో కానీ లేదంటే అవుట్ సైడ్ కూడా పువ్వులు అనేవి ఇలాగా ఎంట్రన్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటాను. చాలామంది అడిగారు ఈ బౌల్ అనేది ఎక్కడ కొన్నారని. నేను ఆన్లైన్లో అయితే కొనలేదండి, డైరెక్ట్గా పర్చేస్ చేశాను మార్కెట్లో షాప్స్ నుంచి. సో ఇలా అయితే నేను పువ్వులని డెకరేట్ చేశాను. అదేవిధంగా ఆల్రెడీ గదులు అవి ఊడ్చేసుకున్నాను కదా, ఇంకా సంధ్యా దీపం పెట్టుకోవటానికైతే ఆరవుతుంటే నేను ఇలా రెడీ అవుతున్నాను. పొద్దున్న ఎంత చక్కగా పూజ అనేది చేసుకుంటానో సాయంకాలం కూడా అదే విధిగా సంధ్యాదీపం అనేది పెట్టుకుంటాను. చాలా మంచిదండి. నేను కూడా చాలా వీడియోస్లో చెప్పాను, సంధ్యాదీపం అనేది మనకి చాలా మంచిదండి. అమ్మవారు సంచరించే సమయం కాబట్టి ఖచ్చితంగా అయితే మీలో ఎవరైనా పొద్దున పూట హడావిడిలో కుదరకపోతే మాత్రం సాయం సంధ్య వేళ తప్పకుండా అయితే దీపాన్ని పెట్టుకోండి ఇంట్లో. ఇక బయట కూడా ఉర్లీలో అయితే వేసేసానండి పువ్వులు. ఇంకా ఇక్కడ ఒక విషయాన్ని అయితే చెప్పదలుచుకున్నాను. సాయంత్రం ఆరు అవుతోంది అనగా ప్రతి గదిలో, అంటే మన ఇంట్లో ఉండే ప్రతి గదిలోనూ కూడా తప్పకుండా అయితే లైట్లని ఆన్ చేసుకునే అయితే ఉండాలండి. ఒక గదిలో వేసి ఇంకో గదిలో వేయడం ఆపేయడం అలా కాకుండా ముందు మనం సాయం సంధ్య అవుతోంది అనగా మనకి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో కూడా ముందు లైట్ వేయడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే చాలామంది, అంటే నేను ప్రతి వీడియోస్లో చెప్తున్నానండి, చూశాను చూశాను అంటే నిజంగానే చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలామంది ఇక్కడ చూడండి ఎంత వెలుతురైతే ఉందో, కానీ మనకి ఆరైతే అయింది టైము. ఎంత వెలుతురు ఉన్నప్పటికీ చాలామంది లైట్లు అనేవి ఆన్ చేయరు, ఇంకా చీకటి పడ్డాక వేసుకుందాంలే అని. కానీ అలా కాదండి, ఒకసారి మనం ఎంత వెలుతురు ఉన్నా కూడా ప్రతి గదిలో కూడా కాంతివంతంగా ఉండేటట్టుగా ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా ముందు మనం లైట్లు అనేవి ఆన్ చేసుకుందాం.
ఇక సాయం సంధ్య ఆరైతే అయ్యిందండి. ఇలా నేను నాకు వచ్చిన స్తోత్రాలన్నీ కూడా చదువుకుంటూనే పొద్దున పూట ఎలాగా టీవీ అనేది ఆన్ చేసుకుని అందులో, అంటే నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా మనం సాయం సంధ్యా సమయంలో మన ఇంట్లో దైవనామ స్మరణ ఉండాలి అని. మనం సొంతంగా పాట పాడుకున్నా స్తోత్రాలు చదువుకున్నా పర్వాలేదు, కాకపోతే ఏదో ఒక హడావిడిలో పనిలో పడి మర్చిపోతూ ఉంటాం. కాబట్టి నేను ఇంట్లో అయితే ఇలాగా టీవీలో ముందర అయితే ఇలాగా ఆన్ చేసేసుకుని పెట్టేసుకుంటానండి. అది నారాయణ స్తోత్రం కావచ్చు, ప్రియా సిస్టర్స్ది, అదేవిధంగా విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రం కానీ ఏదైనా కూడా నాకు ఇంచుమించు ఐదు నలభై ఐదు నుంచి ఆరు అవుతోంది సమయం అనగా నాకు టీవీలో ఇలాగా భక్తి స్తోత్రాలైతే ఆన్ చేసుకోవడం అలవాటు. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉండే లైటు ప్రతీదీ కూడా నేను వేస్తానండి. సాయం సంధ్యా సమయం ఇప్పుడు సమయం చూసారా, ఆరు ఐదు ఇంచుమించు ఆరు పది అయితే అవుతోంది. కాబట్టి నేను ఇంట్లో ఉండే ప్రతి లైటుని కూడా, అంటే బయట ఎంత వెలుతురుగా ఉన్నా కూడా ఆన్ చేసి అయితే ఉంచుతాను. ఇలా మనకి టీవీలో కానీ లేదంటే స్తోత్రాలు మనం పాడుకుంటున్నా కూడా మన మనసు అనేది అక్కడే అయితే లగ్నమై ఉంటుందండి. పరిపరి విధాల మనసు ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది కదా. మనం చదువుకుందామని సంకల్పించుకున్నా మన మనసు అయితే అక్కడ ఉండదు. ఎన్నో రకాల ఆలోచనలు, పొద్దునుంచి ఎంతో పని చేస్తాం, ఎన్నో ఆలోచిస్తూ ఉంటాం. అవన్నీ ఒక్క పది నిమిషాలైనా పక్కన పెట్టి సాయం సంధ్యా సమయంలో చక్కగా ఇంటి నిండా ఇలా అయితే లైట్లను ఆన్ చేసుకుని చీకటిని అనేది పారద్రోలి ఇంటిని చాలా వెలుతురుగా అయితే ఇలాగ చేసుకుని ఇంట్లో దైవనామస్మరణని ప్రతిధ్వనించేటట్లు చేసుకోవడం వల్ల మనసు చాలా ఆహ్లాదంగా అయితే అనిపిస్తుందండి. ఇలా అయితే నేను సాయం సంధ్యా సమయంలో అయితే పూర్తిగా, అంటే మా పిల్లలు వచ్చి టీవీ ఆన్ చేయి అని అన్నా కూడా కాదని పూర్తిగా ఇలా అయితే ఆన్ చేసుకుని ఇల్లంతా కూడా కొద్దిగా సౌండ్ని పెట్టుకుని అయితే మొత్తం సాయం సంధ్యా సమయం అంతా కూడా ఇలాగా పాటలన్నింటినీ కూడా నేను ఇంటి అంతా ప్రతిధ్వనిస్తుంటాను. నాకు వచ్చిన స్తోత్రాలు కానీ లేదంటే నాకు వచ్చిన పాటలు కానీ వాటితో పాటు ఉంటే పాడేసుకుంటూ ఉంటానండి.
ఇంకా పొద్దున్నే ఎలా అయితే మనం దీపారాధన చేసుకుంటామో సాయం సంధ్యా సమయంలో కూడా సంధ్య దీపము అనేది పెట్టేసుకుంటాను. ఇక ఇలా అయితే ఇక్కడతో నా సాయంత్రం పూజా విధానం అయితే పూర్తవుతుంది. ఇక నైట్ డిన్నర్ అనేది కూడా ఇంచుమించు ఎర్లీగానే అయితే కంప్లీట్ అయిపోతుందండి మా ఇంట్లో. ఈరోజు డిన్నర్ కింద నేను ఇడ్లీ అలాగే వడ, వాటికి కాంబినేషన్ కింద అల్లపు చట్నీ అలాగే టమాటా చట్నీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. పొద్దున్నుంచి ఎంత అలసిపోయి ఎంత పని చేసుకున్నా సాయంకాలం మన రొటీన్ అనేది కొద్దిగా ఇలా ఉండడం వల్ల నైట్ పని కూడా మనకి చకచకా అయితే జరిగిపోతుందండి. ఎక్కడా కూడా అలుపు సులుపు అనేది ఆడవాళ్ళకి ఉంటుంది అని అంటారు, కానీ ఇలా చేసుకునే ఆడవాళ్ళకైతే అసలు అలుపు సులుపు ఏముందండి, మనసంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఇదిగో మనం మాట్లాడుకుంటుండగానే ఇడ్లీ అలాగే వడ, వాటికి కాంబినేషన్గా చట్నీస్ కూడా రెడీ అయిపోయాయి. ఇక తినడమే ఆలస్యం. ప్రతి ఇంటి ఇల్లాలు అనుకుంటుంది ఇంట్లో అందరికీ కూడా చక్కగా రుచిగా అలాగే శుచిగా ఉండే ఆహారాన్ని ఆరోగ్యకరంగా ఉండాలి, పెట్టాలి అని కోరుకున్నట్టే మనం చేసిన ఈ ప్రిపరేషన్ అంతా కూడా ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటే మనం పడిన ఈ శ్రమ అంతా కూడా చిటికలో అయితే పోతుంది కదండి. అలాగే వడలు కూడా చాలా చక్కగా చాలా మెత్తగా అయితే వచ్చాయండి. ఇక్కడ దూదుల్లాగా అయితే ఉన్నాయి. ఇక ఇలా వేసేసిన ఈ ఇడ్లీ అలాగే వడ కాంబినేషన్ని మా పిల్లలతో పాటు మా వారికి కూడా ఇచ్చేస్తున్నాను. మా వారైతే ఒకసారి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత చక్కగా అయితే తిన్న తర్వాత వెంటనే అయితే ఇచ్చారు. అలా మెచ్చుకున్న తర్వాత ఇంకా నేను పొద్దునుంచి పడిన శ్రమ అంతా కూడా నాకు నిజంగానే దూదిలాగా ఎగిరిపోయిందండి. నేను కూడా అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుందనిపించింది. ఆయన ఒకటి కాదు రెండు సార్లు మూడు సార్లు చెప్తూనే ఉన్నారు చాలా బాగుంది చాలా బాగుంది అని. అలాంటి కాంప్లిమెంటే మనకి ఇంకాస్త ఎనర్జీని అయితే తెచ్చిపెడతాయి కదా. ఇంకా మర్నాడు మళ్ళీ కూడా అంటే ఆడవాళ్ళకి ఎప్పుడూ కూడా పని మీదే జాసు ఉంటుందండి. ఈరోజు ఇది అయింది, మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేయాలి అని మనకు మైండ్లో అయితే తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి నేను ఇడ్లీ పప్పు నానేసాను, మళ్ళీ అలాగే రుబ్బేశాను. ఇంకా ఇక్కడైతే పెట్టేశాను. ఇంట్లో సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి నైట్ అయితే కిచెన్ అనేది ఎప్పట్లాగే అయితే క్లీన్ చేసేసుకున్నాను. నైట్ అసలు అంట్లు అనేవి మన వంటింట్లో షింక్లో అనేది అస్సలు ఉండకూడదండి. ఎప్పటికప్పుడు అయితే మనం నైట్ ఇలా క్లీన్ చేసేసుకోవడం వల్ల మనకి మర్నాడు శ్రమతో పాటు నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇంట్లోకి అంటే వంటింట్లోకి అయితే దరిచేరదు. అలాగే బాదం నానేసాను, రాగి బిందెలో నీళ్లు పట్టేశాను. ఎంత పని చేసుకున్నా కూడా ఆల్మోస్ట్ నైన్ ఫార్టీ అయితే అయిందండి. నైన్ ఫార్టీ ఫైవ్ అయితే దగ్గర దగ్గరగా ఇంకా అవుతుంది. ఇంకా నా పని అనేది ఈవినింగ్ మొదలుపెట్టింది ఇక్కడితో అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. మీ అందరికీ కూడా ఇలాగే ఈవినింగ్ రొటీన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.